నమస్తే, నేను Devi. Welcome to story board. కేంద్రంలో 10 ఏళ్ల తర్వాత మళ్లీ సంకీర్ణ శకం మొదలైంది. రాబోయే రోజుల్లో కూడా సంకీర్ణాలే రాజ్యమేలే అవకాశం కనిపిస్తోంది. 1984 ఎన్నికల్లో కాంగ్రెస్ కు సొంత మెజార్టీ వచ్చాక మళ్లీ 2014 వరకు ఒకే పార్టీకి పూర్తి మెజార్టీ రాలేదు. మోడీ వచ్చాక 10 ఏళ్ల ఛాన్స్ ఇచ్చిన ఓటర్లు మళ్లీ సంకీర్ణ సర్కార్నే కోరుకున్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే 2029కి ఆ తర్వాత కూడా సంకీర్ణ ప్రభుత్వాలే వచ్చేలా ఉన్నాయి. కేంద్రంలో సిసలైన సంకీర్ణ సర్కారు ఏర్పడింది. 10 ఏళ్లు ఏకపార్టీకి సొంత మెజార్టీ ఇచ్చిన ఓటర్లు ఈసారి మాత్రం సంకీర్ణానికి జై కొట్టారు. 1984 తర్వాత మళ్లీ 4 దశాబ్దాలకు 2014లోనే మళ్లీ ఏకపార్టీకి మెజార్టీ వచ్చింది. అయినా సరే పరిస్థితులు ముందే ఊహించారు. ఇక సంకీర్ణం అనివార్యం అని చెప్పడానికి ఇంతకు మించిన ఉదాహరణ అక్కర్లేదు అన్న వాదన వినిపిస్తోంది.
మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఏం జరిగిందో అందరూ చూశారు. అతిపెద్ద పార్టీగా అవతరించిన బీజేపీ మ్యాజిక్ ఫిగర్ మాత్రం దాటలేదు. దీంతో తప్పనిసరిగా సంకీర్ణ సర్కార్ ఏర్పాటు చేయాల్సొచ్చింది. గత 10 ఏళ్లుగా సొంతంగా మెజారిటీ ఉన్న ఎన్డీఏ సర్కారే ఏర్పాటు చేశామని బీజేపీ చెప్పుకుంది. దానికి కారణాలు ఎన్ని చెప్పినా అసలు విషయం మాత్రం భవిష్యత్తు సంకీర్ణానిదే అనే ముందు జాగ్రత్త అంటున్నారు విశ్లేషకులు. ఈ జాగ్రత్త అర్థం కావాలంటే 40 ఏళ్ల క్రితం సర్కార్ ఏర్పడిన విధానానికి ఆ తర్వాత ప్రభుత్వ ఏర్పాటుకు వచ్చిన తేడా చూడాలి. ఫలితాలు ఒకేలా వచ్చినా సర్కార్ ఏర్పాటు మాత్రం భిన్నంగా జరిగింది. దీనికి సమకాలీన రాజకీయ పరిస్థితులే కారణం అనడంలో సందేహం లేదు. 1984లో ఇందిరా హత్య తర్వాత కాంగ్రెస్ కు సొంతంగానే 404 సీట్లొచ్చాయి. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కాంగ్రెస్ ఏకపార్టీ సర్కార్నే ఏర్పాటు చేసింది. రాజీవ్ గాంధీ ప్రధానిగా 5 ఏళ్లు ప్రభుత్వం నడిచింది. కానీ 2014కు వచ్చేసరికి లెక్క మారింది. ఇక్కడ బీజేపీకి 282 సీట్లతో సొంతంగా అధికారం చేపట్టే మెజారిటీ వచ్చినా ఎన్డీఏ పేరుతో కూటమి సర్కారే ఏర్పడింది. మిత్రుల్ని గౌరవిస్తున్నామని బీజేపీ చెప్పుకున్నా ఎప్పటికైనా ఎన్డీఏ అవసరం ఉండొచ్చని కూటమిని కాపాడుకున్నారనే అభిప్రాయాలు వస్తున్నాయి.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి
ఆచి చికెన్ మసాలా.
2019లోనూ అంతే. ఈసారి బీజేపీకి 303 సీట్లు సొంతంగానే వచ్చాయి. అయినా సరే ఏకపార్టీ సర్కారు ఏర్పాటుకు సాహసించలేదు. కూటమి సర్కారుకే మొగ్గు చూపారు. 2024కు వచ్చేసరికి బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ దాటలేదు. దీంతో అనివార్యంగా సంకీర్ణ సర్కార్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. 2014, 2019లో పడిన ముందు జాగ్రత్తే 2024లో బీజేపీకి కలిసొచ్చిందనే కొత్త వాదనలు తెరపైకొస్తున్నాయి. 2014లో సొంత మెజారిటీ ఉందని కూటమిని నిర్లక్ష్యం చేసుంటే 2019లోనూ పట్టించుకోకపోయుంటే ఇప్పుడు అవసరమైనప్పుడు సంకీర్ణ సర్కారు ఏర్పాటు కావడం కష్టమయ్యేదనే విశ్లేషణలున్నాయి. ఎన్నికల్లో గెలుపోటములు సహజం. అనుకున్నన్ని సీట్లు రావచ్చు, లేకపోవచ్చు. 10 సీట్లు అటు ఇటు కావచ్చు. ఒక్కసారి మనం పెరిగాయని మిత్రుల్ని నిర్లక్ష్యం చేస్తే రెండోసారి తగ్గినప్పుడు ఒంటరైపోతాం అనే సూత్రాన్ని బీజేపీ ఒంటబట్టించుకుంది. గతంలో కూటములు లేకపోవడం వల్ల జరిగిన నష్టమేంటో ఆ పార్టీకి అనుభవమే. ఒక్క సీటు తక్కువై 13 రోజులకే ప్రభుత్వాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చిన చేదు క్షణాలు బీజేపీకి ఎప్పుడూ గుర్తుంటాయి. అందుకే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి సీటు విలువైనదే అని ఆ పార్టీ గుర్తించింది. అప్పటి నుంచి ఎన్డీఏను కాపాడుకుంటూ వస్తోంది. అధికారం ఉన్నా లేకున్నా, పార్టీలు కూటమిలోకొస్తున్నా పోతున్నా ఎన్డీఏ అనే నిర్మాణం మాత్రం చెదిరిపోకుండా చూసుకుంటోంది. ఈ ముందు జాగ్రత్త ఇప్పుడు సర్కారు ఏర్పాటు సాఫీగా జరిగేలా చేసిందనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఇక్కడ కేవలం బీజేపీనే కాదు, కాంగ్రెస్ కూడా కూటమిని జాగ్రత్తగా కాపాడుకుంటోంది. 2004 నుంచి 14 దాకా యూపీఏ పేరుతో సంకీర్ణ సర్కార్ నడిపిన కాంగ్రెస్ తర్వాత విపక్షంలో ఉన్న కూటమిని పోగొట్టుకోలేదు. పైగా కూటమిని పునర్వ్యవస్థీకరించి పేరు కూడా మార్చి మరిన్ని కొత్త వ్యూహాలతో రెడీ అయింది. అధికారం దక్కకపోయినా కూటమి అడ్వాంటేజ్తో సొంత బలం గణనీయంగా పెంచుకోగలిగింది. ఇలా రెండు జాతీయ పార్టీలు సొంత బలంతో సంబంధం లేకుండా కూటముల అవసరాన్ని గుర్తించడమే అసలు సిసలు సంకీర్ణ శకానికి నిదర్శనమంటున్నాయి రాజకీయ వర్గాలు. దేశంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు కూడా ఏకపార్టీ పాలనకు అనువుగా లేవనే చర్చ జరుగుతోంది. ఒకే పార్టీ 300 నుంచి 400 సీట్లు సాధించేసి సొంతంగా పాలించడం అంత తేలిక కాదు. ఓవైపు ప్రాంతీయ పార్టీల ప్రాభవం తగ్గడం లేదు, మరోవైపు ప్రాంతీయ ఆకాంక్షల్ని గౌరవిస్తూ జాతీయ స్థాయిలో రాజకీయం చేయడం కత్తి మీద సాములా మారింది. కాస్త అటు ఇటు అయినా తీవ్ర వ్యతిరేకత తప్పడం లేదు. అదే సంకీర్ణమైతే విభిన్న పార్టీలుంటాయి కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ అదర్ యాంగిల్లోనూ ఆలోచించే ఆస్కారం ఉంటోంది. ఈ సంక్లిష్ట పరిస్థితులు దృష్టిలో పెట్టుకునే రెండు జాతీయ పార్టీలు కూటములకు ప్రాధాన్యత ఇస్తున్నాయి. దేశంలో తొలిసారి రెండు కూటముల మధ్య పోరు జరిగిన ఎన్నికలుగా 2024 ఎన్నికలు చరిత్రలో నిలిచిపోయాయి. అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటములు ఎన్నికల ముందే మోహరించి సీట్ల సర్దుబాటు కూడా చేసుకుని ఎన్నికల బరిలో దిగడం ఆషామాషి విషయం కాదు. ఒక రాష్ట్రంలోనే రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు పంచాయతీగా మారే కాలం నుంచి జాతీయ స్థాయిలో భిన్న రాష్ట్రాల్లో భిన్న పార్టీల మధ్య విస్తృత ఏకాభిప్రాయం కుదిరి కూటములు కలిసి పోటీ చేసే కాలం రావడం మామూలు మార్పు కాదు. దేశంలో సంకీర్ణ రాజకీయం పరిణితి చెందిన విధానానికి ఈ మార్పు అద్దం పడుతోంది. ఒకప్పుడు సంకీర్ణం అంటే తలనొప్పి అనే భావనుండేది. బుజ్జగింపులు, అలకలు, బెదిరింపులు నిత్యకృత్యంగా ఉండేది. కానీ కాలం గడిచే కొద్దీ సంకీర్ణాలు రాటుదేలాయి. సంకీర్ణ ధర్మం ఎలా పాటించాలో అన్ని పార్టీలకు తెలిసొచ్చింది. కూటమి అంటే పేకమేడ కాదు, 10 కాలాలు నిలబడేలా ఉండాలని అర్థమైంది. పార్టీల్లో ఈ మార్పు వచ్చిన దగ్గర నుంచి దేశంలో సంకీర్ణ రాజకీయాలు పెరిగాయి. రాష్ట్రాల్లోనూ సంకీర్ణాలు పూర్తి కాలం అధికారంలో ఉండడం కలిసొచ్చింది. సంకీర్ణ అంటే పూర్తి కాలం అధికారంలో ఉండదు, సర్కార్ మధ్యలోనే కూలుతుందన్న వాదనకు కాలం చెల్లింది.
సంకీర్ణం నడిపే విధానాన్ని బట్టే సర్కారు మనుగడ ఆధారపడి ఉంటుందని పార్టీలు అర్థం చేసుకున్నాయి. ప్రభుత్వాలు కూలితే పార్టీల ఆలోచన విధానంలో లోపమే కానీ సంకీర్ణం తప్పు కాదని తేలిపోయింది. అందుకే రెండు జాతీయ పార్టీలు చెరో కూటమిని ఏర్పాటు చేసుకుని కాలానుగుణంగా కూటములు బలోపేతం చేసుకుంటూ వస్తున్నాయి. మధ్యలో కొన్ని పార్టీలు బయటకు వెళ్లిపోతే ఆ స్థానాలు కొత్త మిత్రులతో భర్తీ చేసుకోవడానికి తాపత్రయపడుతున్నాయి. మొత్తం మీద సంకీర్ణాల పుణ్యమా అని పార్టీల మధ్య సర్దుకుపోయే గుణం అలవడింది. ఈ సర్దుబాటు వైఖరి కారణంగా కూటముల కొనసాగింపే కాదు, సంకీర్ణ సర్కారుల నిర్వహణ కూడా తేలికైంది. సంకీర్ణంలో ఏమడగాలో ఏం అడగకూడదో అన్ని పార్టీలకు అవగాహన వచ్చేసింది. దీంతో ఒకప్పటి మాదిరిగా గొంతెమ్మ కోరికలు కోరే పార్టీల సంఖ్య కూడా బాగా తగ్గిపోయింది. ప్రతి పార్టీ చాలా బాధ్యతగా ఉంటున్నాయి. కూటమి కోసం తగ్గడానికి కూడా వెనుకాడడం లేదు. ఇలా కూటమి విశాల ప్రయోజనాల కోసం పార్టీల సొంత అజెండాలు కాస్త పక్కన పెట్టడానికి కూడా వెసులుబాటు ఇవ్వడం, తర్వాత సంకీర్ణ సర్కార్ అజెండా సెట్ చేయడానికి కూడా ఉపయోగపడుతోంది. గతంలో ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాక అవసరాన్ని బట్టి కూటములు కట్టొచ్చనే ధోరణి ఉండేది. కానీ ఇప్పుడు పార్టీల మైండ్ సెట్ మారింది. ఎన్నికల ముందే కూటమి కడితే ఆ తర్వాత అంతా సాఫీగా సాగిపోతుందనే లెక్కలో ఉంటున్నాయి. మొన్నటి ఎన్నికల్లో రెండు కూటములకు పొత్తులు కుదుర్చుకున్న ఫలితం కనిపించింది. బీజేపీకి సొంత బలం లేకపోయినా కూటమి బలం కలిసొచ్చి సర్కార్ ఏర్పాటు చేసింది. కాంగ్రెస్కు అధికారం దక్కకపోయినా కూటమి పార్టీల అండతో సొంత బలం రెట్టింపు చేసుకుంది. బలమైన ప్రతిపక్షంగా నిలబడగలిగింది. ఇలా రెండు జాతీయ పార్టీలకు సంకీర్ణం తప్పనిసరి అని పాఠం నేర్పిన ఎన్నికలు భవిష్యత్ సంకీర్ణాలకు గట్టి పునాది వేశాయనే అభిప్రాయాలున్నాయి.
దేశానికి సంకీర్ణాలేం కొత్త కాదు. 1977లోనే తొలి సంకీర్ణ సర్కార్ ఏర్పడింది. ఆ తర్వాత 1989 నుంచి 25 ఏళ్ల పాటు సింగిల్ పార్టీకి మెజార్టీ రాలేదు. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత మళ్లీ కేంద్రంలో సంకీర్ణమే కొలువు తీరింది.
దేశ రాజకీయాల్లో ఎమర్జెన్సీ ముందు తర్వాత అని చెప్పుకుంటారు. ఈ ఎమర్జెన్సీనే సంకీర్ణాలకు బాటలు పరిచింది. ఎమర్జెన్సీ ముందు వరకు కాంగ్రెస్ ఏకఛత్రాధిపత్యం సాగింది. కానీ ఆ తర్వాత కథ మారిపోయింది. 1977 లోక్సభ ఎన్నికల అనంతరం దేశ రాజకీయాల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. జనసంఘ్, భారతీయ లోక్దళ్, సోషలిస్ట్ పార్టీ, సంస్థ కాంగ్రెస్ పార్టీలు విలీనమై జనతా పార్టీగా అవతరించి ఎన్నికల బరిలో నిలిచాయి. ప్రజాస్వామ్య కాంగ్రెస్ అనే కొత్త పార్టీ జనతా పార్టీకి మద్దతిచ్చింది. ఈ ఎన్నికల్లో నమోదైన పోలింగ్ 60%. జనతా పార్టీ 295 స్థానాలు గెలుపొందగా భారత జాతీయ కాంగ్రెస్ 154 స్థానాలకు పరిమితమైంది. కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా కేంద్రంలో అధికారాన్ని కోల్పోయింది. జనతా పార్టీకి చెందిన మొరార్జీ దేశాయ్ లోక్సభ నాయకుడిగా ఎన్నికై 1977లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇది కేంద్రంలో తొలి సంకీర్ణ కాంగ్రెసేతర ప్రభుత్వం. 1979లో మొరార్జీ దేశాయ్ ప్రధాని పదవికి రాజీనామా చేయడంతో చరణ్ సింగ్ ప్రభుత్వం పాలనలోకొచ్చింది. ఈయన పార్లమెంట్లో కూడా అడుగు పెట్టకుండానే 4 నెలల వ్యవధిలోనే పదవికి రాజీనామా చేశారు. రాజకీయ అనిశ్చితి కారణంగా 2 ఏళ్ల కాలపరిమితి ఉండగానే 1979 ఆగస్టు 22న ఆరవ లోక్సభ రద్దయింది. ఆ తర్వాత 10 ఏళ్లకు మరో సంకీర్ణం పురుడు పోసుకుంది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి
ఆచి చికెన్ మసాలా.
1989 ఎన్నికల్లో 62% పోలింగ్ నమోదైంది. కాంగ్రెస్ 197, జనతాదళ్ 143, భారతీయ జనతా పార్టీ 85 స్థానాలు గెలుపొందాయి. హంగ్ పార్లమెంట్ ఏర్పడింది. ఈ లోక్సభ కాలం 1989 డిసెంబర్ నుంచి 1991 మార్చి వరకు కొనసాగింది. నేషనల్ ఫ్రంట్ పేరుతో కూటమిని ఏర్పాటు చేసిన జనతాదళ్ పార్టీకి చెందిన విపి సింగ్ లోక్సభ నాయకుడిగా సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించారు. దీనికి బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు మద్దతిచ్చాయి. నేషనల్ ఫ్రంట్ను 7 గుర్రాలు పూంచిన సూర్యుడి రథంగా టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ అభివర్ణించారు. అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం రథయాత్ర చేస్తున్న ఎల్కే అడ్వాణీని అరెస్ట్ చేయడంతో వీపీ సింగ్ ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఉపసంహరించింది. అనంతరం లోక్సభలో విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టగా వీగిపోవడంతో వీపీ సింగ్ ప్రధాని పదవిని కోల్పోయారు. ఆ తర్వాత జనతాదళ్ పార్టీకి చెందిన చంద్రశేఖర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ అనతి కాలంలోనే కూలిపోయింది. సభ కేవలం 14 నెలల 26 రోజులు కొనసాగి 1991 మార్చి 13న రద్దయింది. 1991 ఎన్నికల్లో కూడా ఏ పార్టీకి పూర్తి మెజారిటీ రాలేదు. అయితే కాంగ్రెస్ నేతృత్వంలో మైనార్టీ సర్కార్ ఏర్పడింది. పివి నరసింహరావు తన సమర్థతతో సర్కార్ను పూర్తికాలం నడిపారు. సొంత బలం లేకుండా ఏకపార్టీ పాలన సాగడానికి ప్రధాన కారణం పివి రాజకీయ చాతుర్యమే అనడంలో రెండో మాటకు తావులేదు. క్లిష్ట పరిస్థితుల్లో దేశ పగ్గాలు చేపట్టిన పివి పూర్తి మెజారిటీ లేని మైనార్టీ సర్కార్తోనే ఆర్థిక సంస్కరణలకు తెరతీయడం కొత్త చరిత్ర. కీలక బిల్లులు గట్టెక్కడానికి పార్లమెంట్లో బలం అవసరమైనప్పుడు సందర్భానికి తగ్గట్టుగా కొన్ని పార్టీల మద్దతు సంపాదించడంలో పివి విజయం సాధించారు. మద్దతు తీసుకున్న పద్ధతులపై కొన్ని విమర్శలున్నా మైనార్టీ సర్కార్ అయితే 5 ఏళ్లు పూర్తి చేసుకుంది. 1996లో దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలై బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సరిపడినంత బలం లేకపోవడంతో హంగ్ పార్లమెంట్ ఏర్పడింది. అప్పటికి Chandrababu యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నారు. వాజ్పేయి నేతృత్వంలోని ప్రభుత్వం బలం నిరూపించుకోలేక 2 వారాలకే కూలిపోయింది. దాంతో యునైటెడ్ ఫ్రంట్ కు కాంగ్రెస్ పార్టీ బయట నుంచి మద్దతివ్వడానికి ముందుకొచ్చింది. యునైటెడ్ ఫ్రంట్ హయాంలో దేవేగౌడ, ఐకే గుజ్రాల్లు ప్రధానమంత్రులుగా పనిచేశారు. 13 పార్టీలు కలిసి యునైటెడ్ ఫ్రంట్ గా ఏర్పడ్డాయి. 1998 ఎన్నికల తరువాత దేశంలో రాజకీయ పరిస్థితులు మళ్లీ మారాయి. టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది. మరికొన్ని పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమి ఏర్పడింది. ఈ కూటమిలో ఏకంగా 40 పార్టీలున్నాయి. 1998 నుంచి 2004 వరకు ఎన్డీఏ పాలన సాగింది. ఆ తర్వాత 2004 నుండి 2014 వరకు 2 విడతలు యూపీఏ పేరుతో మరో సంకీర్ణ సర్కార్ దేశాన్ని పాలించింది. యూపీఏలోనూ రెండంకెల సంఖ్యలో పార్టీలున్నాయి. 2004 సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏ పార్టీ కూడా మెజారిటీ సాధించనప్పుడు యూపీఏ ఏర్పడింది. అప్పుడు కాంగ్రెస్కు సొంతంగా 145 సీట్లే ఉన్నా కూటమి కట్టి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 2009లోనూ కాంగ్రెస్కు 206 సీట్లే వచ్చాయి. అయినా కూటమి బలంతో సర్కారు ఏర్పడింది. అలా 10 ఏళ్ల పాటు యూపీఏ పాలన సాగింది. యూపీఏ పాలన తర్వాత ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. మోడీ నేతృత్వంలో 10 ఏళ్లు ఎన్డీఏ అధికారం చెలాయించినా అది పేరుకే సంకీర్ణం. ఇక్కడ బీజేపీకి సొంత మెజారిటీ ఉండడంతో ఏకపార్టీ పాలనలాగే సాగింది. 2014లో బీజేపీకి సొంతంగా 282 సీట్లొస్తే ఎన్డీఏకి 336 సీట్లొచ్చాయి. 2019 వచ్చేసరికి బీజేపీకి సొంతంగా 303 సీట్లు రాగా ఎన్డీఏకి 353 సీట్లొచ్చాయి. అలా వరుసగా 10 ఏళ్ల పాటు బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉన్నా ఏకపార్టీ సర్కార్ కాకుండా ఎన్డీఏ సర్కారే దేశాన్ని పాలించింది. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి ఎన్డీఏ సర్కార్ మాత్రం సిసలైన సంకీర్ణమే. ఎందుకంటే బీజేపీకి సొంతంగా మెజారిటీ రాలేదు. కేవలం 240 సీట్ల దగ్గరే ఆగింది. 293 సీట్లతో మిత్రుల అండతోనే ప్రభుత్వం ఏర్పడింది. సంకీర్ణాల్లో కేవలం మిత్రపక్షాల బలమే సర్కార్ గమనాన్ని నిర్దేశించదు. ఎప్పటికప్పుడు ఎదురయ్యే రాజకీయ పరిణామాలను కూటమి ఎలా ఎదుర్కొంటుంది అనేది కీలకం. ఇది ముందే ప్లాన్ చేసే విషయం కాదు, అప్పటికప్పుడు ప్రాప్త కాలజ్ఞత ప్రదర్శించాల్సిందే. ఈ విషయంలోనే ఎన్డీఏ పనితీరును చూపించాల్సుంటుంది. అటు కూటమిలో మిత్రపక్షాలను కాచుకోవాలి, ఇటు కోర్ అజెండా నుంచి పక్కకు పోకూడదు. మరోవైపు గత 10 ఏళ్ల పాలనకు భిన్నంగా వెళ్లటమూ వీలు కాదు. ఇంత సంక్లిష్టమైన కసరత్తును మోడీ ఎలా చేస్తారు అనేది అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. దేశ చరిత్రలో జనతా కూటమి దగ్గర నుంచి ఇప్పటి ఎన్డీఏ వరకు ప్రతి కూటమికి ఓ చరిత్రుంది. ప్రత్యేక సందర్భాల్లో అనివార్యంగా సంకీర్ణాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కూటమి సర్కార్లు నడిచాయి. జనతా సర్కార్ తర్వాత National Front, United Front, NDA, UPA ఇలా కూటముల పేర్లు మారినా సంకీర్ణ ధర్మం మాత్రం కామన్. ఒక్కో కూటమి ఒక్కోలా నడిచింది. ప్రతి సంకీర్ణానికి కొన్ని నిర్దిష్టమైన లక్ష్యాలున్నాయి. సంకీర్ణాలతో ఫెడరల్ స్ఫూర్తి బలపడుతుందనే వాదనతో పాటు కిచిడీ సర్కార్లతో అస్థిరత రాజ్యమేలుతుందనే విమర్శలు ఉన్నాయి. అయితే కేవలం సంకీర్ణ సర్కార్ ఏర్పడినంత మాత్రాన అస్థిరత ఉంటుందనుకోవడం సరికాదనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. సంకీర్ణ సర్కార్ను నిభాయించే విధానాన్ని బట్టే తర్వాతి పరిణామాలుంటాయి అనేది వాస్తవం. ఇప్పటి వరకు వివిధ కూటములు భిన్న పాత్రల్లో దేశానికి నాయకత్వం అందించాయి. సంకీర్ణ రాజకీయాలు దేశ గతిని మార్చాయనడంలో సందేహం లేదు. కొన్ని సంకీర్ణాలు ఎన్నికల ముందేర్పడితే మరికొన్ని ఎన్నికల ఫలితాల తర్వాత ఏర్పడ్డాయి. మొత్తం మీద దేశంలో సంకీర్ణాల పుణ్యమా అని రెండు పార్టీల వ్యవస్థకు ఆజ్యం పడలేదు. బహుళ పార్టీ వ్యవస్థ బలంగానే ఉంది. ఎవరైనా ఎప్పుడైనా కేంద్రంలో కీలకం కావచ్చనేలా జరుగుతూ వచ్చిన కూటముల ఏర్పాటు జాతీయ పార్టీలకు పూర్తి స్వేచ్ఛ ఎప్పుడూ ఇవ్వలేదు. ప్రాంతీయ పార్టీలకు జాతీయ బాధ్యత ఉందని గుర్తు చేసింది. నిజమైన ఫెడరల్ స్ఫూర్తంటే ఏంటో రాజ్యాంగంలో చదవడమే కాదు, ఆచరణపూర్వకంగా చూపడానికి సంకీర్ణాలకు మించిన ఉదాహరణ లేదనే అభిప్రాయమూ ఉంది.
2024 ఎన్నికల ఫలితాలు చూశాక 2029లోనూ ఏదో ఓ సంకీర్ణమే రాజ్యం చేస్తుందన్న అభిప్రాయం బలపడుతోంది. 2029 మాత్రమే కాదు, ఆ తర్వాత కూడా కూటమిలే డామినేట్ చేస్తాయన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. అటు ఎన్డీఏ, ఇటు ఇండియా కూటములు అంతకంతకు బలపడతాయని అంచనా.
సంకీర్ణాలు ప్రజాస్వామ్యాన్ని మరింత పటిష్టం చేశాయని కూడా అంటారు. సంకీర్ణ యుగంలో ఏ పార్టీకి స్థిరమైన బాధ్యతలుండవు. చిన్న పెద్ద పార్టీలను చూసే పరిస్థితి ఉండదు. ఎప్పుడు ఏ పార్టీ కీలకంగా మారుతుందో తెలియదు. ఎప్పుడు ఏ పార్టీ అధినేత కింగ్ మేకర్ అవుతారో ఎవ్వరూ ఊహించలేరు. ఎవ్వరైనా ఎప్పుడైనా ఏవైనా కావచ్చు. రెండే పార్టీలు, ఇద్దరే నేతలు. అయితే వీరు లేకపోతే వారు అనే పరిస్థితి సంకీర్ణ శకంలో ఉండదు. ఇక్కడ ఒక్కోసారి 10 పార్టీలు కూడా కీలకంగా ఉంటాయి. నామమాత్రపు ఎంపీ సీట్లున్న పార్టీ కూడా ప్రధానిని డిసైడ్ చేయొచ్చు. ఏమో గుర్రం ఎగరావచ్చు అనే అవకాశం ప్రతి పార్టీకి ఉంటుంది. దేశ ప్రజాస్వామ్య చరిత్రలో సంకీర్ణాలు కీలక పాత్ర పోషించాయనడంలో సందేహమే లేదు. క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు ఆపద్ధర్మంగా తెరపైకొచ్చిన సంకీర్ణాలు ఒక్కోసారి అద్భుత విజయాలు సాధించాయి, ఒక్కోసారి వైఫల్యాల్ని రుచి చూశాయి. కానీ రాజకీయ సంక్షోభాన్నైతే సమర్థంగా నివారించాయి. దేశ ప్రజాస్వామ్య రథం కుంగిపోకుండా జాగ్రత్తగా నడిపాయి. ఇప్పుడు రాబోయే కాలంలోనూ సంకీర్ణాలే దేశాన్ని ముందుకు నడుపుతాయనే అంచనాలున్నాయి. ఒకే పార్టీ పూర్తి మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు నిర్ణయాల విషయంలో పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. అప్పుడు సంస్కరణలు కూడా వేగంగా చేపట్టే వీలుంటుంది. కానీ సంకీర్ణ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఆర్థిక అంశాల్లో సహచర పార్టీలన్నీ ఒప్పించగలిగితే వృద్ధిపరంగా దూసుకెళ్లడం కష్టం కాదనే వాదనుంది. దేశంలో అనివార్యంగా మొదలైన సంకీర్ణ శకం కాలానుగుణంగా రూపుమార్చుకుంది. మొదట్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా కూటములు ఏర్పడేవి. ఆ తర్వాత కూటముల్ని ఎదుర్కోవడానికి తప్పనిసరై కాంగ్రెస్ కూడా కొత్త కూటమికి రూపుదిద్దాల్సొచ్చింది. చివరకు దేశంలో రెండు కూటములు తలపడే పరిస్థితి వచ్చింది. గత 5 సార్వత్రిక ఎన్నికల్లోనూ కూటముల మధ్య సమరం సాగింది. ఈసారి ఎన్నికల్లో కూటముల పాత్ర మరింత బలపడింది. గతంలో సంకీర్ణ సర్కార్లు నడిపిన ప్రధానులు తమదైన శైలిలో ప్రభుత్వాలకు నాయకత్వం వహించారు. భవిష్యత్తులో సంకీర్ణ సర్కార్ ఏర్పడినా పాలనకు ఇబ్బంది ఉండదనే అంచనాలున్నాయి. విభిన్న సంకీర్ణాలను దేశం చూసేసింది. సంకీర్ణాలు ఎందుకు విజయవంతమయ్యాయో, ఎందుకు విఫలమయ్యాయో చెప్పడానికి భిన్నమైన కేస్ స్టడీలు అందుబాటులో ఉన్నాయి. అసలు సంకీర్ణం ఇబ్బందేమో అని ఏ పార్టీ ఇప్పుడు ఆలోచించడం లేదు. ఒంటరి పోటీతోనే ఇబ్బందులు తప్పవేమో అని ఆలోచిస్తున్నాయి పార్టీలు. జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్నింటిది ఇదే పోకడ. ఈగోలకు పోయి పరస్పర కలహాల కంటే సమిష్టిగా కూటమి కడితే అందరూ అధికారం అనుభవించొచ్చనే ఆలోచనే పార్టీలను రాజకీయ త్యాగాలకు పురిగొల్పుతోంది. దీనికి తోడు గతంలో మాదిరిగా ఒకే పార్టీకి ఓటర్లు పట్టం కట్టే అవకాశాలు తగ్గిపోవడం కూడా అనివార్యంగా సంకీర్ణాలకు దారితీస్తుందనేది పరిశీలకుల అభిప్రాయం.
ఇప్పుడు అటు ఎన్డీఏ ఇటు ఇండియా రెండు కూటములు బలంగానే ఉన్నాయి. రాబోయే 5 ఏళ్లలో కూటములు మరింత బలపడ్డం ఖాయమే. కూటమిలో ఉన్న పార్టీలు బయటకు రావడానికి సిద్ధంగా లేవు. అవసరమైతే కూటమి మారదామని ఆలోచించొచ్చు. పైగా ఏ కూటమిలో లేని పార్టీలు కూడా ఏదో కూటమిలో ఉంటే బెటర్ అని ఆలోచిస్తూ ఉండడం సంకీర్ణ రాజకీయాన్ని మరింత బలోపేతం చేసే పరిణామమే. ఇలా ఏ పరిణామాలు చూసినా భవిష్యత్తులో కూటమి రాజకీయాలకు ఢోకా లేనట్టే అని చెప్తున్నాయి. సంకీర్ణ ప్రభుత్వాలు ఎప్పుడు ఉంటాయో, ఎప్పుడు కూలతాయో, ఎవరు అలక వహిస్తారో, ఎవరు అవకాశం కోసం ఎదురు చూసి ప్లేట్ ఫిరాయిస్తారో తెలియని పరిస్థితులుంటాయి. ఇలాంటి ఉదంతాలు దేశంలో గతంలో ఉన్నాయి. కూటమిలోని పార్టీల మద్దతు ఎల్లప్పుడూ కలిగి ఉండేలా చూసుకోవడం ప్రధానికి తలనొప్పి వ్యవహారంగా ఉంటుంది. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో బీజేపీకి మమతా బెనర్జీ మద్దతు ఉండేది. అయితే పిఎస్యూల మూసివేత పట్ల మమతా బెనర్జీ అలక వహించారు. దీంతో వాజ్పేయి నేరుగా కోల్కతా వెళ్లి బుజ్జగించాల్సొచ్చింది. కానీ ఆ తర్వాత సీన్ మారింది. సంకీర్ణంలో భిన్న అభిప్రాయాలున్నా విభేదాలు బయట పెట్టుకోవడానికి, రచ్చకు ఎక్కడానికి పార్టీలు ప్రాధాన్యత ఇవ్వలేదు. ఏమున్నా నాలుగు గోడల మధ్యే చూసుకోవడం అలవాటు చేసుకున్నాయి. దీంతో 10 ఏళ్లు యూపీఏ సర్కార్ మనగలిగింది. అదే సమయంలో ఏక పార్టీకి మెజారిటీ ఉన్నా 10 ఏళ్ల పాటు ఎన్డీఏ పేరుతోనే సర్కార్ నడపగలిగారు. ఇప్పుడు ఆ అడ్వాంటేజ్తోనే సంకీర్ణ సర్కార్ సాఫీగా ఏర్పాటు చేశారు. లోక్సభ ఎన్నికల ఫలితాలు రాగానే బేరాలు జోరందుకుంటాయని మొదట ప్రచారం జరిగింది. ఎన్డీఏకి సొంత మెజారిటీ వచ్చినా కూటమిలో పార్టీలు ఏ నిర్ణయం తీసుకుంటాయోననే ఉత్కంఠ కనిపించింది. కానీ అనూహ్య పరిణామాలేవీ జరగలేదు. ఏకపార్టీ మెజారిటీ వచ్చినప్పట్లాగే కూటమి మెజారిటీ వచ్చినప్పుడు సాఫీగా సర్కార్ ఏర్పడింది. పరిస్థితుల్ని అడ్వాంటేజ్ తీసుకుని ప్రతిపక్షాలు ఎవ్వరూ మడత పేచీలు పెట్టలేదు. రేపు ఇండియా కూటమికి మెజారిటీ వచ్చినా పరిస్థితి ఇలాగే ఉంటుందని విశ్లేషకులు జోస్యం చెప్తున్నారు. దేశం సంకీర్ణాలకు అలవాటు పడింది. ఓటర్లు కూడా కూటములకు ఓటేయడానికి రెడీ అయిపోయారు. అలాంటప్పుడు సంకీర్ణ శకానికి డోకా ఏముంటుంది అనేది రాజకీయ వర్గాల ప్రశ్న. మన కాళ్లపై మనం నిలబడ్డం వేరు, ఒకరిపై ఆధారపడి ఉండడం వేరు. ప్రభుత్వంలో సొంతంగా మెజారిటీ ఉంటే ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. అనుకున్న పని చేయడానికి పెద్దగా అడ్డంకులుండవు. కానీ సంకీర్ణ సర్కార్లో అలా కుదరదు. కేవలం సొంత అభిప్రాయం సరిపోదు, మిత్రపక్షాలతో కలిసి ఏకాభిప్రాయానికి రావాలి. లేకపోతే అనుకోని అవాంతరాలు రావచ్చు. ఇవన్నీ సంకీర్ణాలపై గతంలో పార్టీలకు ఉన్న అభిప్రాయాలు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. కూటమిగా ఉంటే కలదు సుఖం అనుకుంటున్నాయి పార్టీలు. అందుకు తగ్గట్టుగానే రాజకీయం కూడా మారిపోయింది.